Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక నూట ఎనభై మూడు గజాల north east corner plot, two side thirty three feet road ఉంటుందన్నమాట. డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లో చూపిద్దామని వచ్చేసాను. ఇప్పుడు మన మనమున్న లొకేషన్ వచ్చేసి కడ్తాల్ నుంచి, I mean Srisailam highway మీద నుంచి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ లోపలికి షాద్ నగర్కి వెళ్ళే రోడ్డుకి అనమాట ఈ వెంచరు. ఇక్కడ మీరు చూడండి, మనం ఇప్పుడు చూస్తున్న ప్లాటే కార్నర్ ప్లాట్ అనమాట. టూ సైడ్ రోడ్ ఉంటుంది, రెండు సైడ్లు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్డు. మొత్తం కూడా under ground drainage, plantation, water line ఇవన్నీ ఇచ్చేసారనమాట. కనెక్షన్ అయిపోయింది. సో ఈ నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అనేది మనకు సేల్కి వచ్చేసింది. ఇక్కడ నుంచి కడ్తాల్ వచ్చేసి మనకు జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. అలానే Amazon data centre, future city, skill university ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ అలా ఉంటాయి. ఇక్కడ నుంచి తుక్కుగూడ కానీ మనకు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలన్నా, అలానే ఫ్యాబ్ సిటీ, సో ఇవన్నీ కూడా ఓఆర్ఆర్ ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి జస్ట్ ఒక థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంటాయి అరౌండ్. సో ఫ్రెండ్స్, మంచి వెంచర్లో చుట్టుపక్కల మంచి ఫామ్ హౌస్లు ఉన్న లొకేషన్లో తక్కువ బడ్జెట్లో నార్త్ ఈస్ట్ కార్నర్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు చూస్తున్నదే ప్లాట్ అనమాట. ఇది వచ్చేసి థర్టీ త్రీ ఫిఫ్టీ సైజులో నూట ఎనభై మూడు గజాల ప్లాటు, క్లియర్గా స్టోనింగ్ వేసుకొని నీట్గా ఉందన్నమాట. సో మంచి వెంచర్లో ప్లాటు. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నా నెంబర్కి అయితే కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.